మనం పాడుకోవాలి ఎల్లప్పుడూ కూడా. నాకు ఎప్పుడు కూడా ధైర్యం ఇచ్చే పాట అది. హానోకు గారికి ఎన్ని కష్టాలు ఉన్నా సరే అనుదినము ఆయన దేవునితో నడవడం అలవాటట. అలా నడుస్తూ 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 బైబిల్ గ్రంథంలో ఎంతమంది హానోకులు ఉన్నారండి? బైబిల్ గ్రంథంలో ఎంతమంది హానోకులు ఉన్నారు? ఇంకా ఎంతమంది హానోకులు ఉన్నారు? అందరూ తప్పే, నలుగురు. అది వచ్చే వారం చెప్తాను, అప్పటి వరకు సస్పెన్స్. కాబట్టి తరువాయి భాగం వచ్చే వారం. సీరియల్ చూసేవాళ్ళకి ఎంత సరదాగా ఉంటుందో, ఆ భాగం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడెప్పుడు చూసేద్దామా, వారం రోజులు ఆగాలంటే కష్టం, రాత్రికి వేసేస్తే బాగుండు అనుకుని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ నలుగురు హానోకులు ఎవరన్నది నేను చెప్తాను, వచ్చే శుక్రవారం చెప్తాను. కానీ హానోకు గారు నడుస్తూ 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 వెళ్తున్నప్పుడు పరలోకం వచ్చేసిందట. పరలోకం వచ్చేసరికి యేసుప్రభు వారు తన దేవుడు అన్నాడంట, బాబు హానోకు, మాటల్లో పడి ఇక్కడ దాకా వచ్చేసావు కదా, ఇంకెనక్కేం వెళ్తావులే వచ్చే అన్నాడట. ఏమన్నాడు? ఇంకెనక్కేం వెళ్తావులే వచ్చే, అంతే. దేవుడు తేలిపోయాడట. ఇంకా అక్కడి నుంచి హానోక్ గారు కనబడలేదట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ రీతిగా మనం దేవునితో, దేవునిలో, దేవునితో సహవాసంలో ఉంటే మనకు సమయము తెలీదు, ఇబ్బందులు తెలీదు, కష్టాలు తెలీదు, ఇరుకులు తెలీదు, ఇబ్బందులు తెలీదు. ఆ తర్వాత హానోక్ గారు పైకి వెళ్ళిపోయిన తర్వాత హానోక్ గారు కష్టపడేట్టుగా బైబిల్ లేకుండా ఉందా? ఉండదు. ఎందుకంటే అక్కడ ఆకలి దప్పులు ఉండవు, సూర్యచంద్రులు ఉండరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆ పాట మనందరం లేచి నిలబడి ఒకసారి పాడుకుని హానోకులాగా నడవాలి. అలాగే మోషేలాగా సాగేదా. ఆయన రాస్తాడు పాట, నీ సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నా జీవిత కాలమంతా కూడా నేను యేసుతో సాగేతను అంటాడు. యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, పరమున చేరగా నే వెళ్ళదా, హనోకు వలె సాగేదా. పరమున చేరగా నే వెళ్ళదా, హనోకు వలె సాగేదా. రెండవ వచనం, రెండవ చరణంలో అంటాడు, వెనుక శత్రువులు వెంటాడినను ముందు సముద్రము ఎదురొచ్చినా మోషే వలె సాగేదా. దేవుని స్తోత్రం కలుగును గాక. మోషేని రాళ్లతో కొట్టి చంపేద్దాం అనుకున్నారు, కానీ మోషే గారు ఎలా సాగిపోయారు? దేవునితో సాగిపోయారట. దేవుని సాగిపోయారు, దేవునితో సాగిపోయారు. అలాగా హానోకులాగా సాగిపోవాలి. రెండవదిగా మోషే వలె సాగిపోవాలి. మూడోది, స్టెఫన్ని రాళ్ళతో కొట్టేశారు.
స్టెఫన్ రాళ్ళతో కొట్టేసినప్పుడు స్టెఫన్ అంటున్నాడు, అదిగో ఆకాశం తెరవబడుటయు యేసు తండ్రి కుడిపార్శ్వమున కూర్చునుటయు నేను చూచుచున్నాను అంటాడు. రాళ్ళు వచ్చి తగిలి రక్తం కారిపోతుంటే ఆ చావు బతుకుల మధ్యన స్టెఫన్ గారు అంటున్న మాటలు, నేను యేసుతో సాగిపోయేదా. దేవుని అందరికి చూడాలి. మందిరంలో ఉన్నప్పుడు కొన్ని మనం పాటించాలి, మందిరంలో మాత్రమే కొన్ని మనం పాటించాలి. క్రమశిక్షణ అనేది పాటించాలి. మాట్లాడకూడదు, నవ్వకూడదు, అటు ఇటు చూడకూడదు, అసలు కళ్ళే తెరవకూడదు. మన సాతాను శోధించేది ఎక్కడో తెలుసా? మన కళ్ళు తెరువు అంటాడు. కళ్ళు తెరిచిన వెంటనే ఏవేవో చూపెడతాడు, అంతే. ఇంకా వాక్యం మీద మనకి ఉండదు, మన వాక్యం వినము. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎక్కువ దేన్ని ప్రేమించకండి, ఎక్కువ దేన్ని ప్రేమించద్దు, ఎక్కువ దేని మీద దృష్టి పెట్టద్దు. దేవుని మీద మన దృష్టి పెట్టాడు, దేవుడు సహాయం చేయను గాక. నెక్స్ట్, పౌలుని కొట్టి చచ్చిపోయాడు అనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ పౌలు చావలేదు, కొన ఊపిరితో ఉన్నాడు. అలా అనుకుని చచ్చిపోయాడు అనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ పౌలు లేచి తిరిగి సంఘాలు కట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే భక్తుడు అంటాడు, క్రీస్తుకు హతసాక్షిగా మారేదా, పౌలు వలె సాగేదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరిగా అంటాడు, తల్లి మరచిన తండ్రి విడిచిన బంధువులే నన్ను వెలివేసిన బలవంతునితో సాగేదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, పరమున చేరగా నే వెళ్ళేదా, హనోకు వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత. ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ, వెనుక శత్రువుల్ వెంటాడినను, వెనుక శత్రువుల్ వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చిన, ముందు సముద్రము
ఎదురొచ్చిన
మోషే వలె సాగేదా, నే సాగేదా యేసునితో. హల్లెలూయా, స్తోత్రం. నా జీవిత
కాలమంతా
నే సాగేదా యేసునితో, నా జీవిత
కాలమంతా
బ్రతుకుట క్రీస్తే చావైన మేలు, బ్రతుకుట క్రీస్తే చావైన మేలు, క్రీస్తుకు హత సాక్షిగా మారేదా, క్రీస్తుకు హత సాక్షిగా మారేదా, పౌలు వలె సాగేదా, నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. తల్లి మరచిన తండ్రి విడచిన, తల్లి మరచిన తండ్రి విడచిన, బంధువులే నన్ను వెలివేసిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగేదా, నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, పరమున చేరగ నీ వెళ్ళేదా, పరమున చేరగ నీ వెళ్ళేదా, హానోకు వలె సాగేదా, నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా. నే సాగేదా యేసునితో, నా జీవిత కాలమంతా నే సాగేద యేసునితో, నా జీవిత కాలమంతా నే సాగేద యేసునితో, నా జీవిత కాలమంతా, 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 నా జీవిత కాలమంతా.
సాగిన నా జీవిత కాలమంతా సాగిన జీవిత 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 జీవిత.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హనోకు వలె సాగేదా, మోషే వలె సాగేదా, స్తెఫను వలె సాగేదా, పౌలు వలె సాగేదా, బలవంతునితో సాగేదా. దయచేసి అందరూ కూర్చోనండి. చిన్న వాక్యము కొద్ది సమయం మనం ధ్యానం చేసుకుని ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. త్వరగా మన గృహాలకు చేరుకోవడానికి దేవుడు సహాయం చేయను గాక. ఈరోజు ఈ పూట ధ్యాన వాక్య భాగముగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచన భాగము. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచన భాగము ఈ పూట వాక్య ధ్యానము కొరకు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగము. బైబిల్ గ్రంథం ఉన్న వారందరూ కూడా తెరవడానికి ప్రయత్నం చేయండి. దయచేసి బైబిల్ని చదవటానికి ప్రయత్నము చేయండి. రాని వారు వినటానికి ప్రయత్నము చేయండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచన భాగము. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును. ఈ వాక్య భాగము దేవుడు ఎవరితో చెప్తున్నాడు? యెహోవా దేవుడు యెహోషువతో చెప్తున్న మాట. ఎప్పుడు చెప్తున్నాడు? అప్పటి వరకు మోషే గారిని ఫాలో అవుతున్న యెహోషువను మనం చూస్తాము. అప్పటి వరకు అరణ్యంలో మోషే గారు ఇశ్రాయేలీయుల్ని నడిపించిన విధానం మనం చూస్తాము. అప్పటి వరకు ఆకాశం నుండి మన్నాను మనం చూస్తాము, బండ నుండి నీటిని మనం చూస్తాము, ఎర్ర సముద్రం పాయలవడం మనం చూస్తాము. ఈ రీతిగా ఒక్కొక్క ఆశీర్వాదము, ఒక్కొక్క అద్భుతము దేవుడు మోషే జీవితంలో చేసినవన్నీ కూడా చూసిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారు అంటే యెహోషువ గారు. తప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెల్లించండి.
ఆ యెహోషువతో దేవుడు అంటున్నాడు, అప్పటికి మోషే గారు మరణించారు. గొప్ప లీడరు ప్రవక్త అయిన మోషే గారు మరణించారు, ప్రభువునందు నిద్రించారు. నిద్రించిన తర్వాత ఆ బాధ్యతను అంతటిని కూడా ఇశ్రాయేలీల్ని నడిపించవలసిన బాధ్యత. ఏమండి, ఇశ్రాయేలీలు మామూలు కాదండి. విడిపించిన మోషేనే చంపేద్దాం అనుకున్నారు. విడిపించిన మోషేనే చంపేద్దాం అనుకున్నారు. మమ్మల్ని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావా, ఇక్కడ మాంసం లేదు, ఇక్కడ నీళ్ళు లేవు, ఇది లేదు, అది లేదని గొనిగి సనిగి గొనిగి సనిగి గొనిగి సనిగి ఆఖరికి మోషేని చంపేద్దామంటే మోషే సాష్టాంగ నమస్కారం చేసి దేవుణ్ణి అడిగితే దేవుడు మోషేని బలపరిచి ముందుకు నడిపించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకి ఈ మనుష్యులు ఎదురవుతుంటారండి. ఏ మనుషులనైతే మోషే గారు విడిపించారో ఆ మనుషులే మోషే గారిని చంపేద్దాం అనుకున్నారు. ఈరోజు నీ జీవితంలో నేను చెప్తున్నాను, నా జీవితంలో నాకున్నారు. మనందరి జీవితాల్లో మనకు ఎదురుగున్న మనుషులు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారంటే మనకు ముందు నవ్వుతూ ఉంటారు, మన వెనక మన అంతం ఎప్పుడా అని చూసే రకాలు, రకరకాల కోరికలు, రకరకాల ఆశలు, రకరకాల కారణాలు, ఏదేమైనప్పటికీ కూడా మనుష్యులు ఇక్కడ. అందుకే దేవుడు తండ్రి అయినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు ఈ యెహోషువ గారితో అంటున్న మాటలు ఏంటంటే, నీవు బ్రతుకు దినములన్నిటను, అంటే నువ్వు ఎంతకాలం బ్రతుకుంటావో అంతకాలము కూడా ఏ మనుష్యుడును నీ ఎదుట. ఈ మనుష్యుడి ప్లేస్లో మనమైతే ఏమనుకుంటామంటే ఏ శత్రువు కూడా నీ ఎదుట నిలవలేక ఉండునంటే ఎంత బాగుండు అని అనుకుంటాం మనం. కానీ శత్రువు కంటే డేంజర్ మనిషి. అర్థమవుతుందండి? జాగ్రత్త గమనించాలి. ఈరోజు నువ్వు ఇస్తానంటే నీ పక్కన ఉంటారు, రేపు ఇవ్వనంటే అక్కడెక్కడో ఉంటారు, కనపడరు ఇంకా మళ్ళీ. మనుష్యులు పై రూపమును లక్ష్య పెడతారు. నువ్వు బాగున్నావు అనుకో, నీ పక్కనే ఉంటారు. ఏమండి, ఈగలు ఎక్కడ వాళ్తాయి, మనుషులు ఎక్కడ వాళ్తారు? నువ్వు బాగుంటేనే వాళ్తారు, నీ పక్కన వాళ్తారు, నీ ఇంటి ముందు వాళ్తారు, నీ ఇంటి వెనకాల వాళ్తారు, నీ దారిలో వాళ్తారు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్తారు. నీకు ఒక్కసారి కథ అడ్డం తిరిగిందనుకో ఎవరు కనపడరు. వాళ్ళు ఎవరంటే మనుషులు, శత్రువులు కాదు. ఎవరు? శత్రువున్న కనీసం ఎదురుకుండా వచ్చి కత్తి చూపించి పొడి చేస్తానంటాడు వాడు. ఆడు శత్రువు కథ మనకు కనపడతాడు వాడు. కానీ మనుషులు కనపడరు. అందుకే ఇక్కడ బైబిల్లో దేవుడు ఒక మనుష్యుడికి చెప్తున్న మాట ఏంటంటే, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. ఎందుకు ఈ మాట అన్నాడంటే, మోషేతో ఉన్న వాళ్ళందరూ కూడా మనుషులు.
అర్థమవుతుందండి? ఫరో మనిషే కదా, రాజు అయినప్పటికీ కూడా చంపుదాం అనుకున్నాడా లేదరా మోషేని? అప్పుడే కదా పారిపోయాడు, మిద్యానారణ్యంకి పారిపోయాడు. మామగారు ఇద్దరు దగ్గర పనిచేసాడు 40 సంవత్సరాలు, గొర్రెలు మేపాడు, సిప్పోరను పెళ్లి చేసుకున్నాడు, వచ్చాడు. ఆ తర్వాత ఇజ్రాయేల్ని విడిపిద్దాం అనుకుంటేనేమో నువ్వెవడరా మాకు తీర్పు తీర్చడానికి, నిన్ను ఆడిని చంపేసినట్టు నన్ను చంపేస్తావని ఆడంటే అక్కడి నుంచి మళ్ళీ పారిపోయాడు. సో మనుషులు ఎప్పుడు కూడా మోషేని చంపేద్దాం అనుకున్నారు, కానీ దేవుడు మోషేని కాపాడుతూనే వచ్చాడు. తప్పటి కూడా దేవుని స్తోత్రం చెల్లించండి. ఈరోజు వాక్య భాగం చిన్న వచనం అంతే. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడైందును. మోషే బ్రతికిన 120 సంవత్సరాల కాలంలోనూ మొదటి 40 సంవత్సరాలు రాచరికం అనుభవించాడు. ఏమంటే రాజు కోటలో, రాజమందిరంలో అన్ని విద్యలు అభ్యసించి రాజ భోజనం తింటూ హ్యాపీగా గడిపాడు. ఆ తర్వాత 40 సంవత్సరాలు మిద్యాన అరణ్యవాసం. ఆ తర్వాత 40 సంవత్సరాలు అరణ్య యాత్ర, ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించిన కనాను దేశం వరకు యాత్ర. ఈ 120 సంవత్సరాల్లో కూడా మోషేని చంపేద్దామని మనుష్యులు, నేను చెప్పేది శత్రువులు కాదు, మనుష్యులు చంపేద్దాం అనుకున్నారు. కానీ దేవుడు మోషేని కాపాడి, మోషే కంట కంటి మాంద్యము, మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరములు ఈడు గలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తక్కువ కాలేదని ఉంటుంది. అతని సత్తువ అంటే అతని బలము తగ్గలేదంట. అతని కంటి చూపు 120 సంవత్సరాలప్పుడు కూడా ఇక్కడ నుంచి చూస్తే సునీల్ని గుర్తుపడేయచ్చు. అంటే సైట్ అనేది మోషే గారికి లేదు. స్తోత్రం చెప్పండి. అది దేవుడు తోడే ఉండడం అంటే అది. దేవుడు మోషేకి ఎలా తోడే ఉన్నాడంటే డేగ చూపించాడట మోషేకి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. డేగ ఎంత ఎత్తు లేదు ఎగురుతుందండి, గ్రద్ద అంత పైనుంచి చిన్న పామును చూసుకుని అక్కడి నుంచి వచ్చి పట్టుకుపోద్ది. చూపు చాలా ముఖ్యం. మనం ఏం చూస్తున్నాం అన్నది దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ చిన్న వాక్య భాగంతో మనం ఊహించుకుందాము. ఇది రోజు ఏమంటున్నానంటే, నీవు బ్రతుకు దినములు అన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును. మనుషులు నీ ఎదుట నిలవలేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మనుషులు ఎప్పుడు కూడా ప్రమాదమే, ప్రమాదమే, ప్రమాదమే. ఈరోజు నీకు ఆస్తి ఉందంటే ఉంటారండి, రేపు లేకపోతే ఉండరు.
అది మనుషులంటే. శత్రువు అనుకో, కనీసం దూరంగా ఉన్నాడు ప్రేమిస్తారు, కనీసం పైకి శత్రుత్వం చూపించినా లోపల మానవత్వం ఉంటుంది. కానీ మనుషులకి అది ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి జాగ్రత్తగా. దేవుడు యెహోషువకు చెప్తున్న మాట, నీ బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. ఒకవేళ నిలబడినా నేను మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడైంది. మోషే 120 సంవత్సరాలు నేను తప్పించాను, మరణం నుంచి తప్పించాను, శిక్ష నుంచి తప్పించాను, రాజు నుంచి తప్పించాను, రాళ్ళ దెబ్బల నుంచి తప్పించాను, అందరు ఇజ్రాయేల్ కలిపి నేను చంపేద్దాం అన్నప్పుడు నేను తప్పించాను. అలాగా యెహోషువ నేను నీకు కూడా తోడైంటా. ఇక్కడ ఉన్న మనందరికీ కూడా దేవుడు ఆ రీతిగా తోడై ఉండి మన అవసరతలు తీర్చునుగాక. దేవుడి కొద్ది మాటలు మనందరం వినికిడిలో మనందరి ఆత్మల క్షేమార్థమై దీవించి ఆశీర్వదించునుగాక. రేపటి దినాల సంగతి మర్చిపోవద్దు. రేపు సాయంత్రం 7 గంటలకల్లా ఇక్కడ ఉంటే 8:30 కల్లా భోంచేసి 9 గంటలకల్లా మన ఇంట్లోకి మనం వెళ్ళిపోవడానికి దేవుడు సహాయం చేయనుగాక. దయచేసి అందరూ సహకరించి నాతో మరి సమయానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఎవరు కూడా 8 తర్వాత ఇంక రావద్దు. ఎందుకంటే 8 తర్వాత వస్తే దేనికి వచ్చినట్టు ఉంటుంది. నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు, ఇలా అంటున్నాను అనుకోవద్దు. ఇప్పుడు వాళ్ళేదో సంతోషంగా వాళ్ళు మనవాడు ఫస్ట్ పుట్టినరోజు చేసుకుందామని వచ్చినప్పుడు ఆడు కేక్ కట్ చేసినప్పుడు మనందరం ఉండాలని కోరుకుంటారు వాళ్ళు. ఆ టైంకి లేకపోతే ఇంకెందుకండి. కాబట్టి ఆ టైం ఫస్ట్ అయిపోద్ది. ఫస్ట్ ప్రోగ్రామే అది, కేక్ కటింగ్. కేక్ కటింగ్ తర్వాత 2-3 పాటలు, చిన్న వాక్యం, భోజనాలు, అంతే అయిపోయింది. ఏముండదు ప్రోగ్రామ్. రేపు ప్రోగ్రామ్ ఏమీ లేదు, పెళ్లి కార్యక్రమం ఏమీ లేదు. జస్ట్ వాళ్ళు వస్తారు, కేక్ పెడతారు, కట్ చేస్తాం. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత హ్యాపీ బర్త్డే పాడతాం, అందరికీ కేక్ పంచి పెడతారు, ఇలా భోజనాలు ఏర్పాటు చేస్తాం, గబగబా భోజనం చేసి వెళ్ళిపోవచ్చు. కాబట్టి దయచేసి మీరు అందరూ సమయానికి వస్తారని నమ్ముతున్నాను. ఎంతమంది సమయానికి వస్తారు చేతులు ఎత్తండి అమ్మా. మీ చేతులు దేవుడు చూచును కాక. నువ్వు స్తంభంగా పెడుతున్నావు, నువ్వు తిన్నంగా ఎత్తు. అందరు చేతులు ఎత్తండి అమ్మా. అందరూ రేపు 7 గంటలకల్లా ఇక్కడ చర్చిలో ఉండాలా దయచేసి. అప్పుడప్పుడన్నా సంవత్సరానికి ఒక్కొక్కసారి 2-2 సార్లు అన్నా మీరు అలా సమయం పాటించాలి. మనం కార్యక్రమాలు సజావుగా జరుపుకోవాలి. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల పరిశుద్ధుడా, ఇంతవరకు మాకు తోడై ఉన్నారు నాయన తండ్రి. శుక్రవారం దినాన ఆరాధనను దీవించారు, ఆశీర్వదించారు. నీ బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవజాలకుండును. నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకు తోడై ఉంటానని సెలవిచ్చిన దేవుడు ప్రభు వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చండి, కృప చూపించండి, సహాయం చేయండి. ఇదిగో నాయన తండ్రి ప్రభు డేవిడ్ పాల్ దయామణి, నాయన తండ్రి ప్రభు సందీప్, దిలీప్, ప్రీతి విక్టోరియా, నాయన తండ్రి కెజియా, నాయన తండ్రి ప్రభు వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. అలాగే నాయన తండ్రి ప్రభు సుజన్య, నాయన తండ్రి ప్రభు రాకేష్, నాయన తండ్రి విజయ్, అలాగే నాయన తండ్రి ప్రభు దావీదు.